బాగుపడిన పాలేరు చందమామ కథ. పూర్వం రైతు కూలీ ఒకడుండేవాడు. వాడికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు షావుకారు గారింట పాలేరుగా పనిచేయటానికి కుదిరాడు. ఒరే, నువ్వు కోడి కూయగానే లేచి పని ప్రారంభించాలి, లేకపోతే నిన్ను పనిలో ఉంచుకునేది లేదు అని షావుకారు తన పాలేరుతో ముందుగానే చెప్పాడు. పాలేరు కూడా ఆ ప్రకారమే రోజు కోడి కూయగానే లేచి పనిలోకి పోతూ వచ్చాడు. 3 రోజులు గడిచాక నాలుగో రోజు వాడు కోడి కోతకు లేవలేదు. ఆ రోజే షావుకారు తన పాలేరును పని మానిపించి చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా పంపేశాడు. తరువాత షావుకారు దగ్గర పనిచేసేందుకు రెండోవాడు వచ్చాడు. వాడు వారం రోజులు ఓపికతో పనిచేశాడు. కానీ ఆ తరువాత వాడికి అదే గది పట్టింది. చిట్ట చివరకు మూడోవాడు పాలేరుగా వచ్చాడు. తన అన్నలు షావుకారు చేత ఎలా మోసపోయారో వాడికి తెలుసు. షావుకారుకు బుద్ధి చెప్పడానికే వాడి పనిలోకి వచ్చాడు. షావుకారు మామూలు అలవాటు ప్రకారం తన కొత్త పాలేరుతో, ఒరే, నువ్వు ప్రతిరోజు కోడి కూసేసరికల్లా లేచి పనిలోకి రావాలి. అలా చేయకపోతే నిన్ను ఒక్క క్షణం కూడా పనిలో ఉంచుకోను. లేచింది మొదలు చీకటి పడేదాకా ఒళ్ళు వంచి పనిచేయాలి అన్నాడు. దానికేం అభ్యంతరం అన్నాడు కొత్త పాలేరు. అయితే నీ జీతం మాట చెప్పు అన్నాడు షావుకారు. నాకేమంత ఆశ లేదులేండి, ఏడాది పనిచేశాక మిమ్మల్ని ఒక్క గుద్దు గుద్దుతాను, యజమానురాల్ని ఒక గిచ్చు గిచ్చుతాను అంతే అన్నాడు పాలేరు. వీడు ఒట్టి పిచ్చిముండా కొడుకల్లే ఉన్నాడు అని షావుకారు పాలేరును చూసి తనలో తాను నవ్వుకుని వాడు అడిగిన దానికి సమ్మతించాడు. ఆ రోజుల్లా పనిచేసి పొద్దుగానే సావిట్లో పడుకోవడానికి పోతూ పాలేరు కోడిపుంజును పట్టుకుని దాని తల రెక్క కిందకు వంచి కట్టి తన మానాన్ని తను నిద్రపోయాడు. బల్లును తెల్లవారినా కోడి కూయలేదు. పాలేరు లేచి యజమాని దగ్గరికి వెళ్ళి, జాము పొద్దెక్కినా కూయిదేమిటి మాయిదారి కోడి, నాకింత బొవ్వ పెట్టించండి, నేను పనిలోకి పోవాలి అన్నాడు. కోడి ఎందుకు కూయలేదు షావుకారుకు అర్థం కాలేదు. ఒరే, మనం బస్తీకి పోదాం పదా అన్నాడు. ఇంకొక కోడిని కొనుక్కు వద్దామని ఆయన ఉద్దేశం. ఇద్దరు బస్తీకి పోతుండగా దారిలో వారికొక పోట్ల ఎద్దు ఎదురైంది. నలుగురు మనుషులు తాళ్లు పట్టుకుని బిగలాగుతున్నా అది ఆగకుండా ఉన్నది. ఎక్కడికి పోతున్నారు బాబుల్లారా అన్నాడు పాలేరు ఆ మనుషులతో. ఒట్టి పొగరబోతు ఎద్దు, ఎక్కడైనా అమ్ముదామని తీసుకుపోతున్నాం, ఎవరూ కొనకపోతే కసాయివాడికి అప్పగిస్తాం అంతే అన్నారు వాళ్ళు. మంచి గొడ్డుకొక దెబ్బ అంటూ పాలేరు ఎద్దు తల మీద తన పిడికిడితో ఒక గుద్దు గుద్దాడు. వెంటనే అంత ఎద్దు చచ్చిపడిపోయింది. దాని తాలూకు మనుషులు పీడా విరగడైపోయింది, కానీ ఎటూ కాని చోట చచ్చింది కదా, దీని చర్మమైనా దక్కితే బాగుండును అన్నారు.
అదేమంత భాగ్యం అంటూ పాలేరు ఎద్దు చర్మాన్ని తన రెండు వేళ్ల మధ్య గట్టిగా పట్టి లాగాడు. వెంటనే చర్మం యావత్తు అరటిపండు తొక్కలాగా ఊడి వచ్చింది. తన పాలేరు గుద్దు ఎలాంటిదో గిచ్చు ఎలాంటిదో షావుకారుకి ఇప్పుడు అర్థమైంది. ఆయనకు ముచ్చెమటలు పోయిసాగాయి. బస్తీకి మరొకసారి పోవచ్చులేరా, ఇవాళకి ఇంటికి పోదాం పదా అంటూ షావుకారు ఇంకో కోడిని కొనే ప్రయత్నం మానేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆయన తన భార్యతో, ఏమే, వీడు మన పాలేరు కాదు, యములవాడు. వీణ్ణి పనిలోకి పెట్టుకునేటప్పుడు జీతం ఏం కావాలో చెప్పమంటే నన్నొక గుద్దు గుద్దుతానని నిన్నొక గిచ్చు గిచ్చుతానని అన్నాడు. వాడి సంగతి నాకేం తెలుసు, లాభసాటి బేరం కదా అనుకున్నాను. ఇవాళ ఏం జరిగిందో తెలుసా అంటూ పాలేరు ఒక గుద్దుతో పోట్ల ఎద్దును చంపి ఒక్క గిచ్చుతో దాని చర్మం సునాయాసంగా ఒలిచిన సంగతి కాస్తా చెప్పేశాడు. ఓమ్మయ్యో, ఇటువంటి వాణ్ణి ఒక్క క్షణం ఉండనివ్వరాదు. నేను చెప్పినట్లు చేస్తే వీడు విరగడైపోతాడు. ఇవాళ సాయంకాలం మందం తోలుకుని ఇంటికి రాగానే ఒక ఆవు రాలేదని వంకపెట్టి చీకటిలో వాణ్ణి అడవికి పంపు. అక్కడ వాణ్ణి ఏ క్రూర మృగమో పొట్టన పెట్టేసుకుంటుంది. లేకపోతే ఈ రాక్షసుడితో మనం వేగలేం అన్నది షావుకారు భార్య. దుర్మార్గంలో ఆవిడ తన మొగుడికి ఏమాత్రమూ తగ్గదు. షావుకారుకు ఈ సలహా నచ్చింది. సూర్యాస్తమయం వేళ పాలేరు ఆవుల్ని ఇంటికి తోలుకు రాగానే ఆయన వాడితో, అన్ని ఆవులు ఇల్లు చేరినట్టేనా? ఒక ఆవు తక్కువగా కనిపిస్తుందే, తోలుకుపోయిన ఆవులు తిరిగి వస్తున్నది లేనిది లెక్క చూసుకోవద్దు అన్నాడు. లెక్క పెట్టానే, అన్నీ సరిగానే ఉన్నాయి అన్నాడు పాలేరు. సరిగా ఉండటమేమిటి, ఒక ఆవు అడవిలో దిగబడిపోయింది, వెంటనే వెళ్ళి వెతికి పట్టుకురా అన్నాడు షావుకారు. తానే పొరపడ్డాననుకుని పాలేరు చీకట్లో పడి అడవికి వెళ్ళాడు. తిరగగా తిరగగా వాడికొక కొండగుహ బయట ఒక నల్లటి ఆకారం కనిపించింది. నువ్విక్కడ చచ్చావా, పద ఇంటికి అంటూ పాలేరు ఆ ఆకారాన్ని మెడపట్టుకుని జరజరా ఇంటికి లాక్కుపోయి పశువుల గొట్టంలోకి తోసి తలుపు మూశాడు. వాడు అడవిలో నుంచి లాక్కొచ్చినది ఒక ఎలుగుబంటి. అది వాడు గమనించనే లేదు. మర్నాడు ఉదయం షావుకారు పశువుల గొట్టం తలుపు తెరిచి లోపలికి వెళ్ళి చూసేసరికి ఆవులన్నీ చచ్చి ఉన్నాయి. ఒక పెద్ద ఎలుగుబంటి నిశ్చింతగా ఒక మూల పడుకుని గురకపెడుతున్నది. దానిని చూస్తూనే షావుకారు అదిరిపడి బయటికి నడిచాడు. తరువాత ఆయన గుండెలు బాదుకుంటూ పాలేరు దగ్గరికి వెళ్ళి, చూసావట్రా, ఎక్కడిదో ఎలుగుబంటి మన ఆవుల గొట్టంలోకి వచ్చి ఆవులన్నింటినీ చంపేసింది అన్నాడు ఆయాసపడుతూ. పాలేరు వచ్చి చూసి, నిజమేనండి, నేను రాత్రి అడవి నుంచి తెచ్చిపడేసింది ఒకవేళ ఈ ఎలుగుబంటినేనేమో, చీకట్లో పోల్చలేకపోయా అన్నాడు. గుండె గుబగుబలాడుతూ షావుకారు తన భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అంతా విని ఆ ఇల్లాలు, వీణ్ణి పిశాచాలు పీకుతినా మనకెక్కడ దాపరించాడో అన్నది.
పిశాచాలంటే జ్ఞాపకం వచ్చింది. వీణ్ణి వదిలించుకోవాలంటే వీణ్ణి పిశాచాలకు అప్పగించడమే అంటూ షావుకారు పాలేరు దగ్గరకు వచ్చి, ఒరే, ఉత్తరాన మన పొలం అవతల పిశాచాల మడుగున్నది తెలుసుగా. అందులో ఉంటున్న పిశాచాలు మనకు చాలా అద్దె బాకీ ఉన్నాయి. వెళ్ళి వెంటనే వసూలు చేసుకురా అన్నాడు. అవి మనకెంత బాకీ ఉన్నాయండి అని అడిగాడు పాలేరు. ఇచ్చిందంత రాబట్టుకురా, వాటితో మనకు బేరాలేమిటి అన్నాడు షావుకారు. సరేనని పాలేరు ఒక మోపు జనపనార తీసుకుని పిశాచాల మడుగు ఒడ్డుకు వెళ్ళి కూచుని నారతో తాడు పేనసాగాడు. కొంతసేపు అయ్యాక ఒక పిశాచం నీటిలో నుంచి తల పైకి పెట్టి పాలేరుని చూసి, ఏం చేస్తున్నావన్నా అన్నది. కనబడటం లేదు, మోకు పేనుతున్నాను అన్నాడు పాలేరు. దేనికి అన్నది పిశాచం. దేనికా? మీ పిశాచాలన్నింటినీ కట్టి పట్టుకుపోవడానికి అన్నాడు పాలేరు. మేమేం తప్పు చేశామని అన్నది పిశాచం భయంగా. తప్పు కాదు, మీరు మా యజమానికి అద్దె సరిగా కట్టడం లేదుటుగా అన్నాడు పాలేరు కోపంగా. కొంచెం ఉండు, మా దొరతో మాట్లాడి ఇప్పుడే తిరిగి వస్తాను అని పిశాచం నీటిలో మునిగింది. పాలేరు తను పేనుతున్న తాడు రెండు చివర్లు కలిపి పెనేసి గట్టును పెట్టాడు. తరువాత ఆ దాపుల్ని ఒక లోతైన గుంట తవ్వాడు. అది బయటికి కనబడకుండా ఉండేందుకు దాని పైభాగం మీద కొమ్మలు పరిచాడు. వాటిపైన తన తలగుడ్డ వెల్లికలా పెట్టి దానికి ఒక కంత చేశాడు. ఇదంతా అయ్యేసరికి పిశాచం నీటిలో నుంచి తల బయటికి పెట్టి, చూడన్నా, మేము అడుగులేని అగాధంలో ఉంటున్నాం కదా, అలాంటప్పుడు మమ్మల్ని తాడుతో ఎట్లా అందుకుంటావని మా దొర అడుగుతున్నాడు అన్నది. ఇది మామూలు తాడనుకున్నావా? కొసలులేని తాడు అంటూ పాలేరు ఆ తాటిని తన చేతుల మధ్యగా తోడసాగాడు. ఎంతసేపు తోడినా తాడు వస్తూనే ఉండడం చూసి పిశాచం నిర్ఘాంతపోయి, ఇంతకు మేము మీకు బాకీ ఉన్నదెంత అన్నది. పాలేరు తన తలగుడ్డ చూపించి, దీని నిండా వెండి రూపాయలు పోస్తే చాలు, మీ బాకీ తీరిపోతుంది అన్నాడు. పిశాచం వెళ్ళిపోయి వెండి నాణాలు తెచ్చి తలగుడ్డలో పోయసాగింది. ఎన్ని పోసినా చిల్లుల్లో నుంచి అడుగును గోతులో పడుతూ ఉండటం చేత ఎంతకో అది నిండటం లేదు. బండెడు నాణాలు పోశాక తలగుడ్డ నిండింది. ఇంత చిన్న తలగుడ్డలో ఎంత వెండి పట్టిందో అని ఆశ్చర్యపడుతూ పిశాచం వెళ్ళిపోయింది. అది వెళ్ళాక వెండి యావత్తు బండి మీద వేసుకుని పాలేరు షావుకారు వద్దకు తిరిగి వచ్చాడు. వాణ్ణి వాడు తెచ్చిన వెండిని చూడగానే షావుకారుకు సంతోషం కలగడానికి మారుగా గుండె నీరైపోయింది. ఆయన తన పెళ్ళాం దగ్గరికి పరిగెత్తి, కొంప మునిగిందే, వీణ్ణి పిశాచాలు కూడా ఏమీ చేయలేకపోయాయే, వీడి చేతిలో మనకు చావు తప్పదే అని శోకాలు పెట్టాడు. గట్టిగా అరవద్దు, వీణ్ణి వెళ్ళగొట్టలేం కనుక అర్ధరాత్రి వేళ మనమే రహస్యంగా పారిపోదాం, ఆస్తి పోతే పీడా పోయింది, బతికుంటే బొలసాగు తినవచ్చు అన్నది షావుకారి భార్య. ఆ రాత్రే ఆ భార్యాభర్తలు పాలేరు నిద్రపోతున్న సమయంలో తమ ఇల్లు వాకిలి విడిచి పారిపోయారు. వాళ్ళ ఆస్తి యావత్తు పాలేరుదయింది. వాడు తన తండ్రిని అన్నలను తన ఇంటికి పిలిపించుకుని పిశాచాలిచ్చిన వెండితో మరికొంత పొలం కొనుక్కుని సుఖంగా కాలక్షేపం చేశాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.